నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు రాజన్ నంబూద్రి గురుగారు. నమస్తే గురుగారు.
నమస్కారం
గురుగారు, మనకి సంవత్సరాంతంలో కార్తీక దీపం, కృతికా దీపం, మకర దీపం, ఈ మూడు దీపాలు ఆకాశ దీపాలుగా పెడతారు.
ఆమా,
అసలు ఈ దీపాలకున్న ప్రత్యేకత ఏంటి? ఎక్కడెక్కడ పెడతారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ముందుగా శ్రీ మహా గణపతి దేవతాభ్యో నమః. చూసే విశ్వనికి నమస్కారం. దీపాలు అనేటప్పటికీ చీకటి నుంచి అంతర్జ్ఞానం కల్పించటం, ఒక వెలుగునివ్వటం, జ్ఞానాన్ని ప్రసరించటం, దైవానికి ఐక్యం చేయటం. సో దీంట్లో ఇక్కడ మనకి మూడు రకాలుగా మనకు కనపడుతూ ఉంటుంది. ఏంటి అప్పుడే, ఒకటి తిరువణ్ణామలై స్వామివారి ఒక దీపోత్సవం, రెండవది వరదరాజ పెరుమాల్లో కృతిక దీపము కనపడటము, మూడవది sabarimala makara jyothi.
ఓకే.
సో ఈ మూడింట్లో విశిష్ట నేను చెప్తాను. మొట్టమొదటిగా అయ్యప్పది తీసుకుందాం. అయ్యప్పది ఎప్పుడైనా స్వామివారు ఎప్పుడైతే కూడాను మహిషిని వర్ధించిన అనంతరము తను మోక్షం పొందే ఒక అంటే సన్యాసం, బ్రహ్మచర్య దీక్ష, నైష్టిక బ్రహ్మచర్యం తీసుకోవడానికి తను సిద్ధమవుతూ ఉంటాడు. అప్పుడు చంద్రశేఖర్ రాజశేఖరన్ అనే మహారాజు, పందలరాజు గోదాదేవి, ఈవిడ కూడా గోదాదేవి ఆవిడ పేరు కూడా, ఆవిడ కూడా అడుగుతూ ఉంటుంది, మహారాజా నేను నీకు అంటే ఒకానొక సందర్భంలో వాళ్ళు ఆయన్ని అడవికి పంపించారు. ఎందుకు అడవికి పంపించారు? ఎప్పుడైతే కూడా అడవిలో దొరికిన వంటి మణికంఠుడు తీసుకొచ్చి వీళ్ళు పెంచి పెద్దగా చేసిన తర్వాత వాళ్ళకి సొంతంగా స్వయంగా ఒక కొడుకు పుడతారు. పుట్టిన తర్వాత ఆ గోదాదేవి అన్నవంటి మహారాణికి ఒక అన్న ఉంటాడు. ఆ అన్న ఏం చేస్తాడంటే, నీకు కడుపులో పుట్టిన వంటి కొడుకుకి పట్టాభిషేకం చేస్తావా, అడవిలో పుట్టిన వంటి దొరికిన వంటి కొడుకుని తీసుకొచ్చి నువ్వు పట్టాభిషేకం చేస్తావా, నీకు అంత కూడా ఇంగిత జ్ఞానం లేదా అప్పుడని చెప్తూ ఉంటాడు. అప్పుడు ఆమె ఎప్పుడు ఏకాంతంగా ఉన్నప్పుడంతా కూడా ఆయన వచ్చి ఈ విషయం అంతా కూడా బోధిస్తూ ఉంటుంటాడు. మరి ఈ విషయము నేను రాజుకు చెప్పలేను కదా, దీనికోసం నేను ఏం చేయాలి, నాకు కూడా ఆశనే ఉంది, నా సొంత కొడుకు పట్టాభిషేకం చేసి పందలరాజాని ఏలాలి అని నాకు ఆశ ఉంది. ఎవరికైనా ఉంటుంది, సొంత కొడుకు ఎదగాలి, బయటకు వచ్చిన వాడు ఎందుకు ఎదుగుతాడు, వాడు ఎందుకు పట్టాభిషేకం చేయాలని ఎవరికైనా ఏదో విషబీజం పోస్తుంటారు.
ఆ సందర్భంలో నువ్వు ఏం లేదు, ఊరికే తలకాయ వస్తుందని చెప్పి నువ్వు పడుకుని నేను తర్వాత తగినవంత నేను నటిస్తాను అని చెప్తారు. ఊరికే విపరీతమైన వంటి తలనొప్పి అని చెప్పి ఒక వ్యాధుని మాట్లాడతారు. అంటే అప్పట్లో డాక్టర్స్ ఉండరు కదా, ఒక వ్యాధిని మాట్లాడేసి నీకు ఇన్ని కాసులు ఇస్తాము, పులిపాలు తీసుకువస్తే కానీ ఆ పులిపాలుని ఈ మందులో కలిపితే అప్పుడే ఈ మందుకు ఆ బలం వస్తుంది, అప్పుడు తలకు రాస్తే తల వ్యాధి పోతుంది, అంటే equal to cancer type. Okay, so అప్పుడు పులిపాలు లాంటివి తీసుకొస్తే సరిపోతుంది. సరే అనేసి అప్పుడు మహారాజు కూడా చంద్రశేఖర్ రాజశేఖర్ అని ఏం చేస్తారంటే, పులిపాలు తీసుకొచ్చే వారికి నా రాజ్యంలో అర్ధరాజ్యాన్ని ఇస్తాను అని ప్రకటిస్తారు. ప్రేక్షకులకు ఇచ్చేస్తాను, ఎవరు తెచ్చిన వాడికైనా చెప్తే పులి చూస్తేనే వణుకుతారు, పులిపాలిని ఎవరు తీసుకొస్తారు, మీరు వద్దు మీ రాజ్యం వద్దు అని చెప్పి రాజ్యం అంతా ఒదిగి ఉన్నప్పుడు విచారిస్తూ ఏకాంతంగా ఉన్నప్పుడు అప్పుడు అయ్యప్ప స్వామి వచ్చి, నాన్నగారు ఎందుకు చింతిస్తున్నారు, ఏమైందంటే, ఏం లేదు మా అమ్మకు బాగా విపరీతంగా తలనొప్పి ఉంది, వ్యాధుడు చెప్పిన విధానంగా పులిపాలు తీసుకొస్తే కానీ ఆ మందుతో మందు కలిపితే కానీ ఆ మందు పని చేయదు அப்படின்னு చెప్పారు. దానికి ఎందుకు వీళ్ళు చింతిస్తాను, నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్తాడు. అంటే వీళ్ళకి ఏంటంటే పులిని దగ్గరకు పంపిస్తే పులి చంపేస్తుంది, అప్పుడు చక్కగా మన బాబుకి పట్టాభిషేకం చేసుకోవచ్చు అని ఒక స్కెచ్ వేశారు. ఆ స్కెచ్ అంతర్యానం వెంకల ఆ రాజుకే తెలుసు, అంటే అక్కడ ఎందుకు వెళ్తున్నారు ఏంటని. అప్పుడు సరే అని వెళ్తాడు స్వామివారు. వెళ్ళి అక్కడ మహిషి వచ్చి మహిషితో యుద్ధం చేసి మహిషిని మర్దించిన తర్వాత ఆవిడ ఒక వరం కోరుతుంది. ఏం వరం కోరుతుందంటే, నేను కోరిన వరానికి మీరు కాదనకూడదు, ముందుగానే వారిని వరం ఇవ్వాలంటే తదాస్తు అంటాడు. నేను మిమ్మల్ని వివాహము చేసుకోవాలి అంటాడు. ఎవరిని? అయ్యప్ప స్వామిని. ఆమె బ్యూటిఫుల్ కన్యగా మారిపోతుంది, ఒక దేవ కన్యగా. అప్పుడు నేను వివాహం చేసుకుంటాను ఖచ్చితంగా, ఎప్పుడైతే కూడా కన్యాస్వాములు శబరిమలకు రారో అప్పుడు నేను తప్పకుండా వివాహం చేసుకుంటానని స్వామివారు వాకిస్తారు. అది ఇప్పటివరకు అది నిలవేయలేదు. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం కన్యాస్వాములు తండోపు తండోపుగా శబరిమలకు వస్తున్నారు. అప్పుడు ఆ జయం అయిన తర్వాత దేవతలు ఇంద్రులు అందరూ కూడా భూమికి దిగి వచ్చి పులిలుగా మారి పందల రాజ్యానికి వెళ్తారు.
ఓకే.
వెళ్ళిన తర్వాత రాజ్యమే షాక్ అయిపోతారు. షాక్ అయిపోయిన తర్వాత మేము పొరపాటు అప్పుడు పందల రాణి కూడా పరిగెత్తుకొని వస్తుంది. మా అన్నయ్య మాట విని నాకు బుద్ధి చెడిపోయింది నాన్న, నాకు క్షమించు అని చెప్పి కాళ్ళ మీద పడుతుంది. పడినప్పుడు సో ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి, నేను ఇంకా నా ఒక తనువు చారింది, నేను రాజ్యాన్ని వదిలిపెట్టి తిరుగు ప్రయాణానికి నేను వెళ్తాను. ఎక్కడైతే ఆలయ నిర్మాణం నాకు చేయాలో నేను మీకు బాణం కొడతాను, అక్కడ ఆలయం నియమించండి. అక్కడ పందలం నుండి బాణం విసిరి కొడితే మీకు శరంగుత్తి అని ఒక ప్రదేశం ఉంటుంది. ఆ శరంగుత్తి ఆపోజిట్లోనే శబరిమల నిర్మాణం అయిపోయి ఉంటుంది. ఆ పీఠం పైన ఆ ఆలయం కట్టాలని చెప్తారు. మరి నేను ఈ తిరువాభరణాన్ని చేశాను, వజ్ర వైదూర్యాలన్నీ చేశాను, నీకు పట్టాభిషేకం కావాల్సిన ఉంటే సిద్ధం చేసుకున్నానంటే మీరు నన్ను చూడాలనుకున్నప్పుడు మకర సంక్రాంతి రోజునే ఈ యొక్క తిరువాభరణాలన్నీ తీసుకొచ్చి నాకు ఇవ్వండి, నన్ను అన్ని అలంకరించండి, మీకు జ్యోతి స్వరూపంగా నేను దర్శిస్తాను అనేసి ఆ రోజుల్లోనే చెప్పారు. పరశురాముడు బతికున్న రోజుల్లోనే జరిగినటువంటి ప్రక్రియ.
ఓకే.
సో అప్పుడు ఇస్లాం అంతా ఏం లేదు, ఇస్లాం లేదు, ముస్లిం లేరు, ఎవరు లేరు. ఇదంతా కూడా మధ్యలో వచ్చినటువంటి నాటకం. సో ఆ రోజుల్లోనే ఆ స్వామివారు స్వయంగా పరశురాముడు ఆయన ఒక స్వప్నంలో ఏ విధానంగా అయితే అయ్యప్ప స్వామి ఉండాలనుకున్నాడో యోగ పట్టెతో కట్టి ఉంటారు. సో మహారాజుడు వచ్చి ఆ స్వామికి తిరువాభరణం చేసిన తర్వాత జ్యోతి స్వరూపంగా దర్శనిస్తారు.
ఓకే.
ఆ జ్యోతిని చూసిన వారికి ముక్తి మోక్షము కలుగుతుందని, పాపము తొలగిపోతుందని, సకల దరిద్రము పోతుందని, వారికి పునర్జన్మం ఉండదనేసి ఇతిహాస పురాణం చెప్పబడుతుంది. అది makara jyothi.
ఓకే. ఈ కృతిక దీపం,
కృతిక దీపం వచ్చేసి వరదరాజ పెరుమాళకి ప్రతి సంవత్సరంన కృతికా దీపాన్ని వెలిగిస్తారు. ఏ విధానంగా అయితే వాళ్ళ ఆచారం ప్రకారంగా స్వామివారికి తిరుపావ సేవ చేసి ఈ గోదాదేవి ఒక తిరుపావని చేసి అమ్మవారి ఒక కైంకర్యాలను చేసిన తర్వాత కృతిక నక్షత్రంలో ఈవిడ జన్మించింది కాబట్టి కృతిక దీపాన్ని వెలిగిస్తారు.
ఓకే.
ఆ కృతిక దీపానికి జన్మించింది కాబట్టి ఆ రోజున విశేషమైనటువంటి ఒక ఇది అనంతమైనటువంటి దీపాలు పెట్టి వెలిగించి ఒక పండుగలాగా చేసుకో.
అంటే ప్రతి కృతికల దీపానికి పెడతారా?
ఈక్వల్ టు Yearly once కార్తీక మాసం, మార్గశిర మాసం కృతిక నక్షత్రం వచ్చినప్పుడే,
Krittika నక్షత్రం ఇయర్లీ వన్స్. ఓకే.
కార్తీక మాసం ధనుర్మాసం వచ్చిన కృతిక నక్షత్రం నాడే ఈ యొక్క ప్రక్రియ చేస్తారు,
ధనుర్మాసంలో కృతిక నక్షత్రానికి కృతిక దీపం పెడతారు.
పెడతారు.
ఓకే.
అండ్ అరుణాచలంలో వచ్చేసి కార్తీక మాసంలో వచ్చినామంటే కార్తీక నక్షత్రం,
కృతిక అది కూడా.
అది కూడా కృతికనే. అది కార్తీక నక్షత్రం అంటే కృతిక అంటారు. అది కూడాను అరుణాచలం ఆత్మజ్యోతిగా వెలిగిస్తారు.
ఓకే.
ఆ ఆత్మజ్యోతి ఏంటంటే అనంతమైన ముక్కోటి దేవతలు దిగి వస్తారట. 33,000 కోట్ల దేవి దేవతలు నివాసం వచ్చి దిగి వచ్చిన తర్వాత అక్కడ ఆ గిరి ప్రదక్షిణలో అగ్ని పర్వతంగా భావిస్తారు.
ఆ అరుణాచలేశ్వరుడు అగ్నిస్వరూపుడిగా ఉంటాడు కాబట్టి, అగ్నిపర్వతంగా ఉంటాడు కాబట్టి, అక్కడ అగ్నిపర్వతంలో వెలుగుతున్నాడు కాబట్టి ఆత్మజ్యోతిని వెలిగిస్తారు. ఆ ఆత్మజ్యోతి ఎంత అనంతమైనటువంటి ప్రపంచంలో కనిపిస్తుందంటే అక్కడ సకలకల జీవరాశులకి, సకలకల జీవులకి, అక్కడ ఉన్నటువంటి యోగులకి, తపస్పరులకి, రమణ మహర్షి వాళ్ళంటి మహర్షులందరూ ఎంతోమంది కూడా ధన్యులైనటువంటి ప్రదేశము అరుణాచలేశ్వర ప్రదేశం. అది ఇప్పట్లో ఈ మధ్య కాలంలో చాలా ప్రాముఖ్యతలో వచ్చింది, కానీ ఆ పురాతనం నుంచి చాలా ప్రాముఖ్యతలో ఉంది. పురాతనమైనటువంటి కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా చాలా విశేషమైనటువంటి ఒక అరుదుగా కనబడుతుంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొన్ని లక్షల తండోపు తండాలు వెళుతున్నారు, కానీ అప్పట్లో అంత సాధులు, మహాత్ములు, యోగులు, తపస్పరులు ఎప్పటి నుంచో ఈ యొక్క జ్యోతి అన్ని వెలిగిస్తూ ఉంటుంటారు.
ఓకే, నమస్తే గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.